బహుళజాతి సంస్థలు ఈరోజు వ్యవసాయం పండించిన పంటలకు రాగానే వచ్చి ఒక 10 రోజులలో ధాన్యం మొత్తం కూడా తీసుకొని పోయి ఇక్కడ హైదరాబాదు కానీ మహానగరాల్లో కానీ డీమార్ట్ అటువంటి పెద్ద పెద్ద బహుళజాతి సంస్థలు నడిపిస్తున్న అమెజాన్ అటువంటి వాళ్ళు మొత్తం కూడా రిలయన్స్, అంబానీ అటువంటి వాళ్ళు కూడా మొత్తం కూడా ధాన్యాన్ని కొనుక్కొని ఈ ఎక్కడికైనా తీసుకుపోయే అర్హత ఉందనుకొని ఇక్కడ ఉన్న ధాన్యాన్ని తీసుకుపోయి ఒక కృత్రిమ కొరతలు సృష్టించి మన రైతులకు మద్దతు ధర లేకుండా మార్కెట్ వ్యవస్థను నిర్వీర్యం చేయడం కోసం ఈ నల్ల చట్టాలు చేసిరనేది మనం అర్థం చేసుకోవాలి. ఇంకా కొంతమంది మిత్రులు, మరి బీజేపీ మిత్రులు సోషల్ మీడియాలో చేస్తున్నారు, ఈ బిల్లులు చాలా ఉపయోగకరంగా ఉన్నాయండి, మీరు రైతులు ఎందుకు రోడ్డుకి ఎక్కుతున్నారు, వాళ్ళకి మీరు ఈ 18, 23 పార్టీలు మద్దతు చేస్తున్నాయి, మరి వాళ్ళకి ఏమన్నా అవగాహన ఉన్నదని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు ఈరోజు సోషల్ మీడియాలో. మరి వాళ్ళకి ఇంకా తెలుసుకోవాలి, ఈ బిల్లుల వల్ల రైతులు ఎంత నష్టపోతారు, అసలు మార్కెట్ వ్యవస్థ అనేది రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చిన ఆ మార్కెట్ వ్యవస్థలు మొత్తం కూడా రద్దు కాబోతున్నాయి. ఎందుకంటే పర్మిషన్లు ఇచ్చి ఎక్కడికైనా కొనొచ్చేసరికి బహుళజాతి సంస్థలు, కార్పొరేట్ సంస్థలే ఒక ధాన్యాన్ని కొట్టే తప్ప ఈ మామూలు రైతు నిల్వ చేసుకునే పరిస్థితి ఉండదు. మరి అలాంటి నల్ల చట్టాలు రద్దు కోసం ఈ రోజు 13 రోజుల నుంచి పోరాడుతున్న ఆ రైతులకు అందరం కూడా మనం ఒక రోజు నిరసనగా ఈ బంద్కు మనం సంఘీభావం తెలిపి ఆ రైతులు ఆడ చేస్తున్న పోరాటానికి మనం మద్దతు తెలిపి రేపు జరగబోయే కార్యక్రమాలు కూడా మన అందరం కూడా భాగస్వాములై ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడే ఈ వ్యతిరేకంగా చేసే చట్టాలు అందరికీ నష్టపోతున్నారు కాబట్టి దానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది. దానిలో భాగంగా మా CPML న్యూ డెమోక్రసీ పార్టీలో కూడా రేపు జరగబోయే కార్యక్రమాలకు కూడా మేము మా వంతు బాధ్యతగా మేము ఏ కార్యక్రమానికైనా వస్తాం. మేము అఖిల పక్షాలు కూడా మనం అందరం కూడా కలిసి కూడా ఈ రైతుల కార్యక్రమాల కోసం ఈ దేనికైనా మీరు అందరూ కూడా రావాలని కోరుతూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
ఒక న్యూ డెమోక్రసీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ నాయకులు మన గుడిపాటి సైదులు గారు మన ఈ యొక్క రైతు మద్దతు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు నాగారం మండల కేంద్రంలో మోడీ ప్రభుత్వ వ్యతిరేకానికి నిరసనగా ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్న న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చిన టీఆర్ఎస్ నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మోడీ కార్పొరేట్ శక్తుల కోసం రైతులను ఎటు చేసి నాశనం చేయాలి, వాళ్ళ పండే పంటకు గిట్టుబాటు ధర రాకుండా చేయాలనే ఉద్దేశంతో తీసుకున్న ఈ చట్టాలను రద్దు చేయాలని ఈ రోజు అఖిలపక్ష నాయకులు అందరం కలిసి చేస్తున్న ఈ ధర్నాకు వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మాకు సహకరించినందుకు కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మోడీ మోడీ మోడీ! వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత, వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత, వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత.
అదేవిధంగా CPM పార్టీ మండల కార్యదర్శి కడెం కుమార్ గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెకు మద్దతుగా, బంద్కు మద్దతుగా CPM పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ, ఎందుకంటే మోడీ ఉన్నటువంటి ప్రభుత్వం మొత్తం కూడా పెట్టుబడిదారులకే రాయితీలు ఇస్తూ రైతులకు రాయితీ లేకుండా కోట్లాది రూపాయలు కుంభకోణంలో చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడవలసిన పరిస్థితి ఏర్పడింది. రైతులను కనీసం ఢిల్లీలో ఒక ధర్నా చేద్దామని పోతే అక్కడ ఉన్నటువంటి అస్సాం, హర్యానా ఆ రాష్ట్రాల నుంచి వచ్చి రైతులు ధర్నా చేస్తుంటే ఎక్కడికక్కడ పోలీసులు బందోబస్తు పెట్టి మొత్తం కూడా గేట్లు వేసి నీళ్ళతో పైపులతో కాకుండా కూడా గుళ్ళ కంపలతో కొట్టుకుంటా విపరీతంగా మోడీ ప్రభుత్వం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఈ రోజు నల్ల చట్టాలు తెచ్చుకుంది ఎవరికంటే అంబానీ వారికి అసలు పెద్దోనికి తెచ్చుకుంది తప్ప మనకు తెలియదు. అందుకే రైతులకు ఈ రోజు నుండి కాకుండా ఎప్పటి నుంచైనా రైతులకు నల్ల చట్టాలు రద్దు చేయాలి. మూడు నల్ల చట్టాలు రద్దు చేస్తేనే అప్పటిదాకా ఈ ఉన్నటువంటి వామపక్ష పార్టీలైనా కానీ అఖిలపక్ష పార్టీలైనా కానీ పూర్తిగా మద్దతు ఇస్తూ పోరాడడానికి సిద్ధం ఉండి ఆ CPM పార్టీ ఎల్లవేళలు కూడా రైతులకు అండగా ఉంటుందని సెలవుకుంటున్నాను.
CPM పార్టీ కూడా సోదరులారా, మూడు చట్టాలు ఏంటి అంటే ఈ యొక్క ముఖేష్ అంబానీకి మార్కెట్ వ్యవస్థ మొత్తం కట్టబెడతానికి అనేది ఒక చట్టం. రెండోది ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో చిరు వ్యాపారులు అంటే ఏదైతే కిరాణా షాప్ ఉందో, అదేవిధంగా బెల్ట్ షాపులు ఉన్నాయో, సున్నిపిండి కాచి మొదలు పెడితే మందు తాగే వరకు కూడా గ్రామీణ ప్రాంతంలో ఒక 5 ఎకరాలు తీసుకొని ఏదైతే ఒక బిగ్ బజార్ లెక్క ఒకటి నిర్మాణం చేసి వాళ్ళకు అప్పచెప్తాం అనేది ప్రత్యేకంగా మోడీని ఒక దొంగ చట్టాన్ని వాళ్ళకు రాసించినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని అందరికీ మనం ఖండించవలసిన అవసరం ఉంది. అంటే చిరు వ్యాపారులు పండ్లు అమ్ముకునే కాచి మొదలు పెడితే చిన్న పాన్ డబ్బా కాచి కూడా మనం అమ్ముకోలేని పరిస్థితి ఉంది. ఇది ఒక దొంగ చట్టాన్ని కూడా తేవడం జరిగింది. అదేవిధంగా అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీలకు ఈ యొక్క మార్కెట్ వ్యవస్థ ధాన్యం ఎవరు కొనద్దు, వాళ్ళే కొనాలి, వాళ్ళే రేట్ నిర్ణయించుకోవాలి, ఈ విధంగా ఉన్నది. అదే ఇప్పుడు ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఉన్నట్టయితే మనం ఏ ధర అయితే రైతులు అడుగుతామో ఆ ధర నిర్ణయించాలని మనం రైతులతో కొట్లాడతాం. కానీ ప్రభుత్వాలకు అప్పచెప్పినట్టయితే ఈ యొక్క ధర కూడా మనం నిర్ణయించినట్టు పని లేదు. కాబట్టి అందుకోసం ఈ యొక్క రైతు సంఘాలు, ఇక బీజేపీ మినహా అన్ని పార్టీలు కూడా ఈ రోజు ఈ యొక్క భారత్ బంద్ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ తీసుకొచ్చినటువంటి బిల్లులను నిరసిస్తూ ఢిల్లీలో రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఈ రోజుకు 13వ రోజు అయింది. వాళ్ళు నిద్ర ఆహారాలు మాని కూడా రాస్తారోకోలు చేస్తున్నారు. ఢిల్లీ వీధుల నుండి మొత్తం దిగ్బంధం చేయడం జరిగింది. వాళ్ళ మద్దతుగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న ఒక బీజేపీ తప్పితే మిగతా పార్టీలన్నీ కూడా ఈ యొక్క బంద్లో పాల్గొని విజయవంతం చేసినాయి. ఈ విజయవంతం ఇదే విధంగా మళ్ళీ ఈ 3 చట్టాలను రద్దు చేసేంత వరకు ఇట్టే ఉద్యమించాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున విప్లవం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అదేవిధంగా డిఎస్పి నాయకులు మన రామరాజు గారు రైతులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రద్దు
ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రైతు వ్యతిరేక బిల్లును రద్దు చేయాలని దాదాపు 10-12 రోజులుగా అన్ని రాష్ట్రాలలో పనిచేస్తున్నటువంటి రైతులు మొత్తం చలిని సైతం లెక్క చేయకుండా వాళ్ళు విస్తృతంగా నిర్విరామ పోరాటం చేస్తున్నారు. కాబట్టి వారి పోరాటానికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, విద్యావంతులు, మేధావులు అందరూ కూడా సరైనటువంటి మద్దతు తెలిపి వాళ్లకు సంఘీభావంగా నిలబడాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఎందుకంటే రైతు చెమట చుక్కల్లో నుంచి పండించినటువంటి ధాన్యంలో నుంచి వెళ్ళి మనం ఆ ధాన్యం ద్వారానే మనం ఆహారాన్ని ఉత్పత్తి చేసుకొని తింటాం. కానీ కంప్యూటర్లో నుంచి వెళ్ళి రొట్టెను డౌన్లోడ్ చేసుకొని తినలేం. కాబట్టి ఈ నల్ల చట్టాలను రద్దు చేస్తేనే రైతుకు సరైనటువంటి న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా అందరం రైతులంతా ఉమ్మడిగా పోరాటం చేసి ఆ చట్టాన్ని మొత్తం పార్లమెంట్లో చట్టం తయారు చేసి ఇప్పుడు ఏదైతే చట్టాన్ని ప్రవేశపెట్టిందో ఆ చట్టాన్ని రద్దు చేసేంత వరకు నిర్విరామ పోరాటం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అఖిలపక్ష మిత్రులందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం.
రద్దు చేయాలి రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన వ్యవసాయ వ్యతిరేక బిల్లులను రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ వ్యతిరేక బిల్లులను నశించాలి. కేంద్ర ప్రభుత్వం యొక్క మండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం యొక్క మండి వైఖరి.
దేవి రాజ్యం ఇదేమి రాజ్యం కార్యక్రమాన్ని ఇంతటితో ముగించవలసిందిగా కోరుతున్నాను. సర్పంచ్ గారు మరి చెప్పాలన్నా మాట్లాడు, ఇప్పటికే నిలబడి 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 నన్ను మాట్లాడతాను. నిలబడి ఏడ విశ్వాసం చెప్పినా వస్తున్నా వస్తున్నామని పోతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఫణిగిరి సర్పంచ్ గారు మన రైతుల మద్దతుగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రైతు వ్యతిరేక విధానాన్ని ప్రపంచ చరిత్రలో ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళు భూస్థాపితమవుతారు. ప్రధానమంత్రి గారు భారతదేశం యొక్క వెన్నెముకను విరచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ భారత ప్రజలు వివేకం గల వాళ్ళు భారతీయ జనతా పార్టీ వెన్నెముక విరిచేస్తారు. ఇక రైతాంగం మొత్తం రైతులు తాను పండించిన పంటను కేవలం నా దుకాణంలో అమ్మాలి, నువ్వు ఎక్కడ పడితే అక్కడ అమ్ముకుంటానికి వీల్లేదు.
అని తెచ్చిన నల్ల చట్టాన్ని నిరసిస్తూ ఢిల్లీ వీధుల్లో పంజాబ్ రైతులు, గుజరాత్ రైతులు చేస్తున్నటువంటి నిరాహార దీక్షలని యావత్ భారత ప్రజలు, రైతాంగం ఈరోజు మద్దతుగా భారత బంద్కు పిలుపునిచ్చినటువంటి కమ్యూనిస్టు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, అన్ని పార్టీలు కలిసి ఈరోజు బీజేపీ పార్టీ పాటిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాన్ని త్వరలో మీకు బుద్ధి చెప్పగలుగుతారు యావత్ భారత ప్రజలు. మీరు అనుసరిస్తున్నటువంటి ఈ విధానం మీ యొక్క వెన్నెముక విరిగిపోద్దిగా, రైతు వెన్నెముక విరచడానికి మీరు చేసే ప్రయత్నం ఖచ్చితంగా మిమ్మల్ని భూస్థాపితం చేయడానికి మీ బొంద మీరే తవ్వుకుంటున్నారు. ప్రియ మిత్రులారా, ఆనాడైనా ఈనాడైనా రైతుకు అనుకూలంగా రైతుకు మేలు జరగాలనే ప్రయత్నంలో కమ్యూనిస్టు పార్టీలు భారత ఉపఖండంలో కాదు ప్రపంచంలోనే ప్రయత్నం చేస్తున్నారు అనేది కృషి చేస్తున్నారు నిజం. మిమ్మల్ని అభినందిస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున యావత్ భారత ప్రజలు ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు, కమ్యూనిస్టు కార్యకర్తలు అందరం కూడా మోడీని దించే వరకు, మోడీ యొక్క నడ్డి ఇరిచే వరకు మన అందరం ఒకతాటి మీద నడిచి మనం ఒక స్లోగన్, రైతు వ్యతిరేకిని ఖచ్చితంగా భూస్థాపితం చేస్తామనేది నిరూపించవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ
నశించాలి రైతు వ్యతిరేక వ్యవసాయ బిల్లులను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక వ్యవసాయ బిల్లులను నశించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.